ఇప్పుడు మీకు మంచి రేట్లు ఎప్పుడు తగిలినాయి పండగలప్పుడు? ఏ పండగలప్పుడు?
పండుగలప్పుడు అంటే మాకు చూడు, ఇప్పుడు ఇదేంది పీర్ల పండుగ అని ఉంటది, మోరం.
అవును, మొహరం పండగ.
అప్పుడు ఆ పండుగలకు మాత్రం విపరీతం రేటు.
ఎంత రేటు పోతుంది అప్పుడు మీరు?
అప్పుడు ఒక కిలోకు 150 నుంచి దోశ వరకు పలుకుతుంది.
పలు చేసుకుంటారా? సూపి తెంపి. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి పులిమద్ది గ్రామంలో ఉన్నాము, వికారాబాద్ మండలము, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు గోపాల్ గారు ఉన్నారు. ఇక్కడ మన వెనుక కనిపిస్తున్న పంట వచ్చేసి ఈ పూల జాతికి సంబంధించిన పంట. దీని పేరే lily అంటారు. చాలా మందికి lily అనే పేరు కేవలం మాటలోనే తెలుసు, కానీ lily పూలను ఏ విధంగా సాగు చేస్తారో చాలా మంది రైతులకు తెలియదు. ఈ వికారాబాద్ జిల్లాలో చాలా వరకు పూల సాగులలో చామంతి, గులాబీతో పాటు ఇక్కడ lily ని కూడా సాగు చేయడం జరుగుతుంది. ఈ గోపాల్ అనే రైతు మాత్రం ఒక 10 గుంటలలో ఈ lily పూలని సాగు చేయడం జరుగుతుంది. అంటే ఈ lily పూలను ఎప్పటి నుంచి సాగు చేయడం జరుగుతుంది, ఈ lily పూలకి మార్కెట్ ఏ విధంగా ఉంటుంది, రైతు స్థాయిలో lily పూలను సాగు చేయాలంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎలాంటి వాతావరణానికి lily పూలు బాగా వండే అవకాశం ఉంటుంది, ఇతను సాగు చేస్తున్న ఈ 10 గుంటలలో ఎంత దిగుబడి lily పూలు వస్తున్నాయి, మార్కెట్ ఎక్కడ అమ్ముతున్నాడు, ఎంత ధర వస్తుంది, పెట్టుబడి ఎంత పెడుతున్నాడు, లాభాలు వచ్చే అవకాశం ఉందా ఈ lily పూల సాగులో, ఇతర పూల సాగుతో పోల్చుకున్నట్టయితే lily కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏందో దీన్ని సాగు చేస్తున్న రైతు గోపాల్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే గోపాల్ గారు.
నమస్కారం.
సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయ అనుభవం ఉంది మీకు?
మేము ఇంచుమించు ఒక 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం వ్యవసాయము.
8 సంవత్సరాల నుంచి.
అవును.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాల భూమి ఉంది, సొంత భూమి. ఏమేమి పంటలు పండిస్తారు ఈ 2 ఎకరాల మీరు?
మేము చామంతి, గులాబీ, ఇంతకుముందు గులాబీ అక్కడ వేరే పొలంలో వేసినాం.
ఓకే. వేరే వాళ్ళ పొలమా?
మాదే, వేరే వేరే చేలో వేసినాం.
మాదే కానీ వేరే సైడ్ వేసారు. ఓకే.
అయితే గత 2 సంవత్సరాల కింద మేము వికారాబాద్లో ఓన్లీ గులాబీ పూలు వేస్తాము. వికారాబాద్ షాప్లో వేస్తాం.
షాప్లో అమ్ముతారు అన్నట్టు. ఓకే.
షాప్లో వేస్తాం డైలీ, రోజు పొద్దున.
రోజు పొద్దున పూలు అమ్ముతారు అన్నట్టు.
అవును.
అంటే ఇప్పుడు ఈ lily పూలని ఎప్పటి నుంచి సాగు చేస్తారు ప్రజెంట్?
గత 2 సంవత్సరాలు అయితే.
గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి lily సాగు చేస్తారు.
అవును.
ఎంత ప్లేస్ లో సాగు చేస్తారు ఇక్కడ మీరు?
ఒక 10 గుంటలు, 15 గుంటలు అనుకో.
10-15 గుంటలలో lily సాగు చేస్తారు అన్నట్టు. lily తో పాటు మీరు చామంతి, గులాబీ, అంటే ఓన్లీ పూలే సాగు చేస్తారు, ఇంకేమైనా పంటలా?
కూరగాయలు గిట్టంగా వేస్తాము వేరే చేలల్లో.
కూరగాయలు ఏమేమి కూరగాయలు పండిస్తుంటారు?
ఈ గత 6-7 సంవత్సరాల సంది అయితే మేము పూలలోనే ఎక్కువ యూజ్ చేస్తున్నాం.
ఓకే, పూలనే సాగు చేస్తారు.
అవును.
ఓకే, ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు lily సాగు చేస్తున్నామని చెప్తారు కదా, ఇప్పుడు మీరు చామంతి, గులాబీ సాగు చేస్తున్నామని చెప్తారు, దాంతో పాటు lily, ఈ lily కి వాటికి తేడా అయింది ఎట్లా అండి?
అవును. అవును. అవును.
ఇది ఎట్లా
అయితే దీనికి కొంచెము పెట్టుబడి కొంచెం తక్కువ వస్తుంది.
పెట్టు lily కి?
అవును. అయితే ఒకసారి చామగడ్డలాకేస్తే అది కదా పిలకలు వచ్చేస్తూనే ఉంటాయి. మనం కొంచెం ఎరువు వేస్తూనే ఉంటే కొద్దీ ఒక పిలక వచ్చే కొద్దీ ఇంక ఈ పిలక పూలు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కాస్తాయి.
ఆహాహా. ఆహా, ఇక్కడ నుంచి కింది నుంచి పైన కాసు
పై వరకు కాస్తుంటాయి. ఇది అయిపోయే కొద్దీ కిందికించి ఇంకో పిలక వస్తుంది.
ఇంకో పిలుకు వస్తుంది అన్నట్టు. అట్లా పిలకలు ఎక్కువ పెరిగే కొద్దీ
మనం ఎంత భూమిలో బలం పెట్టిన కొద్దీ అంత పిలకలు ఒక్కొక్కటి ఒకటి ఒకటి ఎదుగుతూనే ఉంటాయి.
అంటే ఈ గులాబీ చామంతి పెట్టుబడి ఎక్కువనా, ఇది కొంచెం పెట్టుబడి తక్కువ.
ఇది ఒకసారి పెట్టినాం అనుకో, ఒక 4-5 ఏండ్లు దున్నకుండా మనము ఎరువులు వేసుకుంటా సాగు చేసి వస్తూనే ఉంటది.
చేత ఆన్ చేసుకుంటే పెరుగుతూనే ఉంటది. ఓకే, ఈ lily పూలని ఇప్పుడు నార్మల్ గా చామంతి గులాబీ అయితేనేమో మొక్కలు తెచ్చుకోవాలి.
అవును, దీనికి మొక్కలు ఏమి ఉండవు, చామగడ్డ లేక గడ్డలు ఉంటాయి.
దీనికి ఎట్లా, ఇది ఎట్లా మొక్కలు ఉంటాయి? చామగడ్డ లేక గడ్డలు ఉంటాయి.
ఆ గడ్డలు తెచ్చి భూమిలో పెడతాం.
పెట్టుకోవాలి. ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఈ గడ్డలు?
అయితే మేము పక్క ఊళ్ళోకి వెళ్ళి తెచ్చినాం.
ఎక్కడ, ఏ ఊరు?
మేము వీళ్ళపల్లికి వెళ్ళి తెచ్చాం.
వీళ్ళపల్లి అంటే అది ఏంది, నర్సరీ లేకపోతే ఏంది?
ఏ నర్సరీలో ఇట్లా మన లేక చేయని రైతులు అయితే ఆయన దున్నేసినాను.
రైతులాగానే. ఆహా, దున్నేసిండు. దున్నేసినప్పుడు కింద గడ్డలు ఉంటాయి అవి.
పోయి తెచ్చుకున్నాం. గడ్డలు ఉంటాయి.
ఓకే, అంటే ఇట్లా పెద్దగా ఉంటుందా గడ్డ, చిన్న చిన్నగా ఉంటాయి అవి కనుపులు లెక్క ఇంతలా ఉంటాయి?
సేమ్ శామగడ్డల టైపే ఉంటాయి, పిల్లలు పిల్లలు ఉంటాయి.
ఆహాహా ఆహా, పెట్టుకోవాలన్నట్టు.
అవి ఒకటొకటి తీసి పెట్టుకోవాలి.
ఓకే, ఒక ఎకరానికి ఎన్ని పిలకలు పెట్టుకోవాలి అవి? ఎన్ని కిలోల పిలకలు పెట్టుకోవాలి?
అయితే దీనికి వచ్చేసి మాకు ఒక 4000 ఖర్చు వచ్చింది పెట్టనీకి, నాలుగు గడ్డకే కొనుక్కొచ్చుకోనికి.
పిలకలు గడ్డ కొనుక్కొచ్చుకోనిక ఎన్ని గడ్డలు తెచ్చుకోరు అట్లా మీరు?
మేము ఒక 4 సంచులు,
4 సంచులు అంటే ఒక కిలో 50 కిలోల సంచులా?
లేదు ఒక 30 కిలోలు ఉంటుంది ఒక్కొక్క సంచి.
ఆహా, 30 కిలోల సంచులు ఎన్ని తెచ్చుకురు?
ఒక 4 తెచ్చి
4 తెచ్చారు. అంటే 4 3 12, అంటే 120 కిలోలు.
ఒక 120 కిలోలు,
120 కిలోలు మనకి ఇప్పుడు ఎంత ఇది? 15 గుంటల 10 గుంటల, ఓ 10-12 గుంటలకి 120 కిలోల గడ్డ సరిపోయింది అన్నట్టు.
12 గుంటలు ఉంటుంది. రాను.
ఓకే, గడ్డ తెచ్చి ఎంత దూరంలో పెట్టుకురు ఇది? సాలు సాలు
అయితే పై పై సాలుకు సాలుకు మధ్యలో ఫీటు 2 ఫీట్లు ఉంటుంది.
2 ఫీట్లకి సాలు సాలు, మొక్కకు మొక్కకు మధ్య
మొక్కకు మొక్కకు మధ్య ఫీట్ ఫీట్
ఫీట్ ఫీట్ నరలా పెట్టుకురు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనం గడ్డ పెడతాం కదా, గడ్డ వెనక ఎన్ని రోజులకు మనకి మొలక వస్తుంది?
మొలక 20 నుంచి 30 రోజుల మధ్యలో మనకు మొలక వస్తుంది.
lily మొలక వస్తుంది. ఓకే, మొలక వచ్చినాక ఎన్ని రోజులకు మనకు పువ్వు స్టార్ట్ అవుతుంది?
పువ్వు మొలకొచ్చి నుంచి ఒక 22 నెలలు
2 నెలలకి ఫస్ట్ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయ్యి.
ఎంత ఇంత ఎంత మనకి ఇప్పుడు ఉన్న చేను ఎంత ఎత్తుకు వస్తుంది. ఇప్పుడు ఈ పెట్టిరు కదా, మనకి సైడ్ పిలకలు వస్తున్నాయి కదా, పిలకలు ఎట్లా అంటే మనకి ఇప్పుడు ఇది 2 నెలలకు ఇది పెరిగిపోయింది, ఇళ్ళకెళ్ళి పూలు తెంపుకున్నాక మళ్ళీ అవి ఎట్లా వస్తుంటాయి?
నాను అవి మళ్ళీ ఇంకో అది శామగడ్డలాగా కింద ఊరుతూనే ఉంటాయి అన్నమాట.
ఇది వస్తే కొద్ది సైడ్కి వెళ్ళి అవి పెరుగుతాయి.
దీన్ని ఈ పూలన్నీ అయిపోయినాక దీన్ని కోసేస్తాం.
ఏది ఇప్పుడు ఏదైతే ముడే ఉందో ఈ ముడాలను కోసేస్తారు,
అయిపోయినాక ఇది కొట్టేస్తాము. ఇగో ఇది సైడ్కి వెళ్ళి ఇంకోటి వస్తుంది.
మళ్ళీ సైడ్కి వెళ్ళి ఇంకొకటి వస్తూనే ఉంటుంది. అట్లా ఎన్ని రోజుల టైంకి వస్తుంది అది?
అది సేమ్ 2 నెలలు వస్తూనే ఉంటుంది, ఆగేది ఏమి ఉండదు.
ఇది అయిపోయే కొద్దీ అది వస్తూనే ఉంటుంది, మనకి ఆగేది ఏమి ఉండదు. ఓకే, ఎంత దిగుబడి వస్తుంది సార్ మీకు ఇది ఇప్పుడు మీ 10-12 గుంటలలో?
ఇటు 12 గుంటలు రోజు 8 కిలోలు, 8 నుంచి మంచిగా కొంచెం ఎరువులు ఎక్కువ వేసి అది చేస్తే 8 నుంచి 10-12 కిలోల వరకు వస్తాయి రోజు.
ఆహా, 8 నుంచి 10-12 కిలోల మీరు దిగుబడి తీస్తారు. ఎట్లా మార్కెట్ ఏడేస్తారు దీన్ని? ఢిల్లీలో
వికారాబాద్లో షాప్లో వేస్తాం.
వికారాబాద్ పూల మార్కెట్లు ఇస్తారు.
పూల మార్కెట్లో ఏం షాప్లో
షాప్లో ఏ షాపులలో వేస్తుంటారు ఇది? ఎవరు తీసుకుంటారు ఎక్కువ?
ఎక్కువ అంటే షాప్లో వాళ్ళు దండలాలు కొడతారు కదా, వాళ్ళకమ్మ రోజు ఎప్పటికీ మేము ఒకటే రేటు మాట్లాడినాం, వాళ్ళు 50 రూపాయలు లెక్క మాట్లాడినాం కిలో.
ఇది సార్ దండలు ఉంటారు కదా, వాళ్ళకి అమ్ముతారేమో. ఎంత పోతుంది దీని రేటు? ఆహా, ఎంత? 50 రూపాయలు కిలో. రోజుకి మీరు ఎన్ని 6-7 కిలోలు తెంపుతారు. 6-7 కిలో అంటే 6 5 35, 350, 400, ఒక 500 రోజుకు ఒక 500 ఖచ్చితంగా వస్తాయి.
500 వరకు వస్తాయి రోజు ఖచ్చితంగా.
ఓకే, దీనికి ఏ వాతావరణం అంటే ఏ వాతావరణం అయినా ఉంటుంది ఇది?
అయితే దీనికి ఏ వాతావరణం అయినా ఉంటుంది కానీ వర్షాకాలం కొంచెం తక్కువ వస్తుంది,
వర్షాకాలం కొంచెం తక్కువ వస్తుంది. ఎండాకాలంలో కూడా వస్తుందా?
ఎండాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది. వర్షాకాలంలో మాత్రం కొంచెం నీరు ఎక్కువ పడుతుంది కదా, కొంచెం దిగుబడి తక్కువ వస్తుంది.
దిగుబడి తక్కువ వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇందులో మీకు ఈ సాళ్ళ మధ్యలో కలుపు వస్తుంది కదా ఎక్కువ, ఎన్ని రోజులకు ఒకసారి తీసుకుంటారు కలుపు?
ఇక కలుపు ఇక పడ్డట్టు 20 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి తీసుకోండి.
కూలీలను పెట్టి తీపిస్తారు. ఎంత కూలీలకి ఎంత పడుతుంది కలుపు తీస్తారు
కూలీలకు ఇక ఒకరికి వచ్చేసి మా తానైతే మినిమం 300 నుంచి 400 మధ్యలో తీసుకుంటారు కూలీలు.
కూలీలు కలుపు తీయనిక?
అవును
ఓకే, ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు ఇది ఒకటి వచ్చిందంటే మళ్ళీ ఇది కొట్టేస్తే మళ్ళీ ఎరువు వేస్తే మళ్ళీ వస్తుంది అని చెప్తారు.
అవును.
ఏం ఎరువు వేసుకోవాలి మనం ఎక్కువ? మీరు ఏమి
అయితే మేము 99919 2828 13045 అవి వేస్తూనే ఉంటాం, వేస్తూనే ఉంటాం.
ఏదో ఒకటి ఎరువు కింద వేస్తూనే ఉంటారు. ఓకే,
అయితే 5-6 రోజులకు ఒక కిలో ఈడుస్తూనే ఉంటాం.
అదే 999 ఏదో ఒకటి. ఎట్లా డ్రిప్లో వదులుతారా మందులు?
డ్రిప్పులో వదులుతాం.
డ్రిప్ పెట్టిరా దీనికి?
అవును.
ఎట్లా రెండు లైన్లు పెట్టుకురా ఒకటే లైనా?
ఆడ బోరు కాడ ఇడిస్తే చేలకు వస్తాం.
అదే డ్రిప్ పైపులు పెట్టుకురా కింద?
అవును అవును,
ఎట్లా రెండు పైపులు పెట్టుకురా సింగిల్ పైప్ సిస్టమ్?
సింగిల్ పైపే.
సింగిల్ పైప్ పెట్టుకోరు.
అవును.
ఓకే, నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాలి?
అసలు నీళ్ళు మాత్రం డైలీ ఇడుస్తాం.
నీళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఇది నీళ్ళు లేకపోతే
డైలీ ఒక గంట సేపు ఇడిచి పెడతాం.
నీళ్ళు రోజుకు ఒక గంట సేపు ఖచ్చితంగా నీళ్ళు పెట్టాల్సిందే.
ఒక గంట అవును, ఖచ్చితంగా ఇస్తాం.
నీళ్ళు లేకపోతే ఇబ్బంది అవుతున్నట్టు,
ఇబ్బంది ఏంది, పిలకలు వచ్చేటి ఆగిపోతాయి.
అయిపోతున్నట్టు.
అవును
ఓకే, ఇప్పుడు మీరు భూమి తయారు చేసుకుంటారు కదా, ఫస్ట్ మీరు భూమి తయారు చేసుకున్నప్పుడు దీనికి ఏమైనా ఎరువు వేసుకోవాలా?
అవును. మేము ఈ డిఏపి అట్లా పశువుల ఎరువు లేకపోతే కోడెరువు అట్లాంటివి తెచ్చి భూమిలో చల్లుతాం.
పసులేరు భూమిలో చల్లుకొని గడ్డలు పెట్టుకుంటారు అన్నట్టు.
అవును.
ఎంతమంది కావాలి గడ్డలు పెట్టుకున్నప్పుడు మనకి? ఇప్పుడు మీరు ఎంతమంది పెట్టుకున్నారు ఇది పెట్టుకున్నప్పుడు?
ఇది పెట్టుకున్నప్పుడు అయితే మేము 2 రోజులు మేము ఇద్దరం పెట్టుకున్నాం, భార్యాభర్తలు.
ఈ 2 రోజులు మీరే భార్య భర్తలు ఇద్దరు కలిసి 2 రోజులలో ఫినిష్ చేసుకోరు ఈ 10-12 గుడలలో.
అవును అవును
ఓకే, ఇప్పుడు మీరు పూలు తెంపుతారు కదా, ఇప్పుడు నార్మల్ గా చామంతిని సాయంత్రం పూట అట్లా తెంపుతుంటారు కదా,
అవును. చామంతి అయితే పొద్దుగాల నుంచి పొద్దుమికిరి వరకు తెంపుతాం.
తెంపుతారు. ఇది ఎట్లా ఎప్పుడు తెంపుకోవాలి ఇది?
ఇది పొద్దున అయితే వికారాబాద్లో వేస్తాం, మార్కెట్కి వేయం కదా. మార్కెట్కి వేస్తేనేమో సాయంత్రం పూట తెంపాలి. ఇది మేము ఏం చేస్తామంటే వికారాబాద్లో వేస్తాం కదా, అప్పుడే పొద్దున తెంపుకొని ఫ్రెష్ ఉంటాయి వాళ్ళు తెంపుకొని మేమిద్దరం తెంపుతాం.
అవును, అప్పుడప్పుడే పొద్దుగాల 10-12 గంటలు కాబట్టి ఎంతమంది తెంపుతారు మీరు? ఇద్దరు కలిసి తెంపేస్తే ఒక 6-7 కిలోలు ఈజీగా వస్తాయి. ఎట్లా ఈ పూలు ఎంత మనం నార్మల్ గా చామంతిలకు ఇట్లా ఇచ్చుకున్నాక తెంపుకోవాలా, ఎట్లుంటది?
లేదు, ఇట్లుండగానే తెంపుకోవాలి.
ఓకే, ఏది ఇచ్చుకోక ముందే, ఇట్లా ఇచ్చుకోక ముందే ఇట్లా
ఇచ్చుకోక ముందే తెంపుకోవాలి. అయితే ఇచ్చుకోక ముందు వాళ్ళు దండ కొట్టేలోపు అవి ఇప్పుకుంటాయి.
అచ్చా అచ్చా. మరి ఇప్పుకొని తీసుకుపోతే ఏమవుతుంది?
ఇప్పుకొని తీసుకపోతే అయితే వాటికి ఇట్లా సైడ్లా ఇవి వస్తాయి కదా, ఇవి వచ్చేటి అనేటి ఇట్లా ఇరిగిపోతాయి.
రెక్కలు వస్తాయి. అవును, ఇరిగిపోతాయి అన్నట్టు. దీనికి ఉన్నటువంటి లాస్ ఇది. ఇచ్చుకుంటే ఎవరైనా కొంటారా? కొనరా.
కొనరు ఇక, వేస్ట్.
ఇంకా పువ్వు ఇచ్చుకుందంటే వేస్ట్. ఇట్లా మొగ్గ దశ ఉన్నప్పుడే తీసుకుపోయి అమ్ముకోవాలి.
మొగ్గ దశ ఉన్నప్పుడే వాళ్ళు కొంటారు,
మొగ్గ దాటిందంటే మాత్రం వేస్ట్.
వేస్ట్.
ఇది ఈ lily లో ఉన్నటువంటి లాస్, ఇది ఖచ్చితంగా గమనించాలన్నట్టు.
అంతే. ఒక మనం ఇవి ఏం చేయాలంటే ఇప్పుకోక ముందే ఒక రోజు ఆగుతాయి అనుకున్నప్పుడు ఆపాలి, లేదనుకో ఎమ్మడెమ్మడే రోజు రోజు తెంపేయాలి.
తెంపుకోవాలి. ఇది ఎంతసేపు మొగ్గ నుంచి ఇప్పుకునే ఎంత టైం పడుతుంది మనం లేట్ చేస్తే?
లేట్ చేస్తే ఒకటి రోజు ఒక పగలు ఒక మాపలో ఇప్పేస్తుంది.
ఇప్పేస్తుంది. అంటే అవునవును,
ఇప్పుడు కోత దశకు వచ్చింది కదా ఇది. కోత దశకు వచ్చినాక ఎక్కువ ఉండదు అనమాట, ఇచ్చుకుంటారు.
తొందరగా ఈ పువ్వు ఇచ్చుకుంటారు. మనం ఆ ఇచ్చుకోక ముందు తీసుకొని తెంపేసేయాలన్నట్టు. ఎక్కువ మీరు పొద్దుగాల పూట
పొద్దున పొద్దున రోజు పొద్దున పొద్దున 6 గంటలకు వస్తాం, 8 గంటల వరకు
తెంపుతారు, తెంపుకొని పోతారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ పూలు తెంపుతారు కదా, ఈ పంట మనకి ఈ lily పూల దశ ఒక్కసారి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు పెట్టుకోవచ్చు మనం?
ఒక 5 సంవత్సరాల వరకు ఉంటుంది.
5 సంవత్సరాల వరకు నడిపించుకోవచ్చు. మంచి ఎరువులు అవి నీళ్ళు పెట్టుకున్నట్టయితే 5
5 సంవత్సరాలు లేదంటే 3 సంవత్సరాల లోపు తీసేయాలి.
తీసేసుకోవాలి, మళ్ళీ కొత్త గడ్డలు పెట్టుకోవాలి,
మళ్ళీ కొత్తగా వేరే పొలం మారవాల్సి వస్తుంది.
పూల మార్చాలన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ మనం ఏ పంటలు చూసినా కానీ ఈ పురుగులు ఈ రోగాలు వస్తాయి కదా, ఈ లిల్లీల పురుగు రోగం
అవును. ఈ లిల్లీల పురుగు రోగం అనేది ఉండదు, కానీ పురుగు మాత్రం అది ఏంది మన బియ్యంలో లక్క పురుగు అంటాం, అట్లాంటి పెయిన్ లెక్క ఉంటది, అట్లాంటివి మాత్రం ఎక్కువ తగులుతుంది.
అవునవునవును, పేను లెక్క. ఏది పువ్వు తగులుతుంది
ఈ మొగ్గల జొరుతుంది, దీని లోపల జొర్రి అదేం చేస్తుంది, పువ్వు కరెక్ట్ గా ఇట్లా ఇప్పుకొని ఇది దీనిలో లోపల ఇది తినేస్తుంది, దాన్ని బలవ అంతా ఇట్లా కానీ అది ఇప్పుకొని ఇక పోదు, ఇక కర్రీగా అయిపోతుంది.
రానియదు అన్నట్టు. కానీ అది మార్కెట్లో కూడా పోదు అట్లా. ఆ పురుగుకి మీరు ఏమేమి మందులు కొట్టుకుంటారు?
మేము సామాన్యంగా ఇప్పుడు టర్మినేటర్ 2 లేదంటే ప్రైడు, పోక్లిన్, అదే పురుగుకు సంబంధించిన పురుగు మందు కొట్టేస్తాం.
ప్రైడు, పురుగు మందు కనుక ఏదైనా కొడతారు. ఎన్ని రోజులకు ఒకసారి కొట్టుకోవాలి పురుగు మందులు కూడా?
పురుగు మందులు మేము దీనికి సపోజ్ చామంతికి అయితేనేమో 8 రోజులకు ఒకసారి కొట్టాల్సి వస్తుంది, దీనికి 10 నుంచి 15 రోజులు ఒకసారి కొట్టు.
10-15 రోజులకు ఒకసారి కొట్టుకుంటారు. అంటే పెద్ద రిస్క్ లేని పంట అంటే.
అవును
ఓకే, ఇప్పుడు మరి మీరు 2 సంవత్సరాల నుంచి చేస్తున్నామని చెప్తారు కదా, ఒక నెలకి దీని పెట్టుబడి ఎంత ఉంటుంది, ఎంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది lily పంటకి?
అవును. అయితే మనము పెట్టుకున్నట్టు అయితే మనకు ఎక్కువ దిగుబడి రావాలంటే కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టాలి.
నార్మల్గా మీరు 2 సంవత్సరాల నుంచి చేస్తారు కదా, ఎంత ఖర్చు వస్తుంది ఒక నెలకు?
అవును.
మంచి
మేము ఒక నెలకు వచ్చేసి 2 సార్లు మందులు కొడతాము, ఒక 2 సార్లు 3 సార్లు ఎరువులు వేస్తాం.
ఎరువులు వేస్తారు. ఎంత ఖర్చు వస్తుంది మీకు ఎంత కూలీలు పూలు అదే మీరు వేసుకున్నా
ఇక మందులు మినిమం అంటే ఇక మేమే వేసుకుంటాం కాబట్టి కూలీలు ఏం పెట్టాం కదా, కొంచెం మాకు నయమే.
ఓ 10,000 ఖర్చు వస్తుందా?
10,000 ఏం రాదు, ఒక 4 నుంచి 3,000 3,500 మధ్యలో ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది అన్నట్టు. మీకు రోజుకు ఒక
అయితే కొంచెం ఉంది కదా పొలం,
కొంచెం తక్కువ ఉంది కాబట్టి మీరు మీరే చేసుకుంటారు కాబట్టి పెద్ద ఖర్చు ఉండదు.
ఖర్చు ఉండదు.
కానీ నెలకు మాత్రం ఒక 10-15 వేలు ఆదా అయితే లాభం అయితే ఇళ్ళకి వస్తుంది మీకు.
అదే
రోజుకు 500 వేసుకున్నా కానీ సరే 15,000 ఒక నెలకైతే మీకు ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు.
వస్తుంది.
మరి గోపాల్ గారు, మీరు క్లియర్ గా ఈ lily పూల సాగు గురించి వివరించారు. మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రైతు సోదరులు రెండు తెలుగు రాష్ట్రాల్లో పూలను సాగు చేస్తున్న రైతులకి ఏమని చెప్తారు? lily పూల సాగు పైన మీ అనుభవాలు ఏమని చెప్తారు రైతులకి?
అయితే మేము వచ్చేసి అయితే కొంచెం పొలం ఉంటే ఖర్చు తక్కువ వస్తుంది అని చెప్పి, అయితే మనం పొలం ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఖర్చు ఎక్కువనే పెరుగుతుంది.
ఇప్పుడు అవును, ఇప్పుడు అయితే తెంపనీకి కూలోళ్ళు కావాలి, పెట్టనీకి కూలోళ్ళు కావాలి.
పొలం ఎక్కువ ఉన్నప్పుడు ఖర్చు పెరుగుతుంది.
అయితే పెద్ద రైతు, మేము చిన్న రైతులం కాబట్టి మాకు కొంచెం చిన్న మొత్తంలో చేసుకుంటున్నాం.
అవును, చిన్న మొత్తంలో చేసుకుంటారు. ఓకే, పెద్ద రైతులైనా సరే వేరే రైతులైనా lily ని సాగు చేసుకుంటే ఎట్లుంటది? బాగుంటుంది అలాగే?
బాగానే ఉంటది. మార్కెట్లో పండుగలప్పుడు కానీ మంచి రేట్లు ఉంటాయి.
ఎప్పుడు మీకు మంచి రేట్లు ఎప్పుడు తగిలినాయి పండగలప్పుడు? ఏ పండగలప్పుడు?
పండుగలప్పుడు అంటే మాకు చూడు ఇప్పుడు ఇదేంది పీర్ల పండుగ అని ఉంటది, మోరం.
అవును, మొహరం పండగ.
అప్పుడు ఆ పండుగలకు మాత్రం విపరీతం రేటు.
ఎంత రేటు పోతుంది అప్పుడు మీరు?
అప్పుడు ఒక కిలోకు 150 నుంచి దోశ వరకు పలుకుతుంది.
పలుకుతుంది. ప్రజెంట్ అయితే మీరు ఒక 50 రూపాయలకు మాట్లాడుకోరు, కానీ మంచి ఆ సీజన్లో మాత్రం 150 200 వరకు కూడా మీరు అమ్ముకుంటారు.
అవును,
ఓకే, మొత్తానికి అయితే కొత్త రైతులు ఎవరైనా సాగు చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది, పెద్ద రిస్క్ లేని పంట అని చెప్తారు.
బాగానే ఉంటుంది, రిస్క్ లేని పంట.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో గోపాల్ గారు సాగు చేసినటువంటి lily పూల సాగు గురించి చెప్పినటువంటి వివరాలు. ఒకసారి ఈ గడ్డ తీసుకొని పెట్టుకున్నట్టయితే దాదాపుగా 3 నుంచి 4 సంవత్సరాల వరకు పెరిగేటువంటి పంటగా చెప్తున్నారు. రిస్క్ ఎక్కువగా ఉండదు. ఈ పూలను మాత్రము పువ్వు విచ్చుకోక ముందే మార్కెట్ లో అమ్మాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒకటే ఇందులో రిస్క్. ఒకవేళ పువ్వు ఇచ్చుకుందంటే మాత్రం ఇది మార్కెట్ లో ఎవరు కొనుగోలు చేయరు. ఉదయం పూటనే మేము తెంపుతున్నామని చెప్తున్నారు. దాదాపుగా మేము సాగు చేస్తున్నటువంటి ఈ 10 నుంచి 15 గుంటల మధ్యలో ఉన్నటువంటి ఈ భూమిలో రోజుకి 6 నుంచి 7 కిలోల పూలను తెంపుతున్నామని చెప్తున్నారు. ఇందులో ఎవరి కూలీలు పెట్టకుండా మేము, నా భార్య నేనే కలిసి ఈ Vyavasayam చేసుకుంటున్నామని చెప్తున్నారు. పొద్దుల ఒక 2 గంటలు కష్టపడితే 6 నుంచి 7 కిలోల పూలను అమ్ముతున్నాము. మాకు రోజుకు ఒక 500 రూపాయల ఆదాయం అయితే వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. పండగలు వేడుకలు ఉన్నటువంటి సమయంలో మాత్రము ఈ పూలకి మంచి డిమాండ్ ఉంటుంది. ఆ సమయంలో ఒక కేజీ దాదాపుగా 150 వరకు కూడా పలికే అవకాశం ఉందని చెప్తున్నారు. పైపాటుగా ఎరువులు వేసుకుంటే సరిపోతుంది. సైడ్ నుంచి వచ్చినటువంటి పిలకల ఆధారితంగా ఈ పంట పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే కొత్త రైతులు ఈ గులాబీ చామంతితో సాగు చేస్తుంటే రైతులు ఇలాంటి lily పూలను కూడా సాగు చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఈ పంటలు కేవలము వర్షాకాలము అదేవిధంగా ఎండాకాలంలో అయితే బాగా అనుకూలంగా ఉంటుంది. చలికాలం కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. కానీ వర్షాకాలంలో వర్షం రావడం వల్ల మాత్రము ఈ దిగుబడి తక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు, వర్షం అధికంగా రావడం వల్ల. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో lily పూల సాగు గురించి గోపాల్ గారు చెప్పినటువంటి సాగు అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాన్ముడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.